గురువు వేరు, దేవుడు వేరండి. గురువు గురువే. గురువులు మనకి అనేక మంది, అందులో సద్గురువులు మాత్రము కొందరే ఉంటారు. అలాగే జగద్గురువు ఆ శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన్ని భగవంతుడిని మించిన గురువు ఉంటారా? ఉండడు. మన హైందవ సాంప్రదాయం ప్రకారము పరమాత్ముడు, ఆ పరబ్రహ్మ, ఆ పరమేష్టి ఎక్కడ ఉంటాడు? సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అని చెప్పబడి ఉంది మనకి. అంటే సత్యం అంటే ఏమిటి? కనిపించే కనిపించని అంతా కూడా పరమాత్మే అనేది సత్యము. జ్ఞానం అంటే ఏమిటి? ఈ విషయాన్ని గ్రహించి ప్రతి మానవుడు గుర్తుపెట్టుకొని ప్రవర్తించటము. అనంతం అంటే ఏమిటి? ఈ బ్రహ్మాండ భాండం మొత్తము, ఈ యావత్ సృష్టి మొత్తము కూడా పరమాత్మే. పరమాత్మ అనంతుడు, అంతటా ఉంటాడు, సర్వాంతర్యామి, అన్నీ పరమాత్మ స్వరూపమే అనేటువంటిది అనంతం. అంటే పరమాత్మ అంతటా ఉంటాడు. ఈ ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకినా అందందే కలడు అని బమ్మెర పోతనామాత్యుడు రాశారు కదా. అంటే అది వాస్తవం. ఆ వాస్తవాన్ని ముందు తరాలకి పొందుపరచడం కోసం ఆయన రాశారు అనుభవంతో. అది అనంతం. ఇంకా బ్రహ్మ, బ్రహ్మ ఏమిటి? పరమాత్మ. ఈ ఎరుక కలిగి ఉండటము, ఈ సత్యము అనేటువంటి జ్ఞానము కలిగి ఈ అనంతం మొత్తము ఆ పరబ్రహ్మే అనే ఎరుక కలిగి ప్రతి ప్రాణి జీవించాలి అనేటువంటిది మనకి వేదాల ద్వారా తెలియవస్తున్న విషయము. అది భగవంతుడంటే అది, దేవుడు అంటే అది. ఆ విషయాన్ని పక్కన పెట్టి గురువుల్ని, యోగుల్ని, స్వామీజీల్ని, మాతాజీల్ని అందరినీ కూడా దేవుడు భగవంతుడు అని భావించడం తప్పు కాదు. కానీ గుళ్ళు గోపురాలు కట్టి దేవుడికి చేసినటువంటి పూజలు, పునస్కారాలు, మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ చేసుకుంటూ సరే, ఒకవేళ చేయడం మొదలు పెట్టారనుకోండి, మళ్ళీ వాటిని కూలగొట్టేయడం అనేది అమానుషం.
హ్మ్. అవును.